యంగ్ టైగర్ ఎన్టీఆర్ హీరోగా ట్రిపుల్ ఆర్ తర్వాత వస్తున్న సినిమా devara. ఈ సినిమాని యాక్షన్ థ్రిల్లర్గా తెరకెక్కిస్తున్నారు. జాహ్నవి కపూర్ హీరోయిన్గా, సైఫ్ అలీ ఖాన్ ఓ ముఖ్యమైన పాత్రల్లో ఈ సినిమా తెరకెక్కుతుంది. కొరటాల శివ ఈ సినిమాకి దర్శకత్వం వహిస్తున్నాడు. యువసుధ ఆర్ట్స్, కళ్యాణ్ రామ్ బ్యానర్ అయిన ఎన్టీఆర్ ఆర్ట్స్ రెండు బ్యానర్స్ కాంబోలో ఈ సినిమా వస్తుంది. అనిరుద్ రవిచంద్ర ఈ సినిమాకి మ్యూజిక్ అందిస్తున్నారు. పాన్ ఇండియా మూవీగా భారీ బడ్జెట్ తో ఈ సినిమా రెండు పార్ట్స్ గా రాబోతోంది. ఇప్పటికే ఈ సినిమా ఫస్ట్ లుక్ చాలా హైప్ క్రియేట్ చేసింది. 2024 ఏప్రిల్ 5న ఈ సినిమా రిలీజ్ అవబోతుందని ఫిలిం నగర్ టాక్. ట్రిపుల్ ఆర్ తర్వాత వస్తున్న ఈ సినిమాపై భారీ ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. Devara అఫీషియల్ ఎక్స్ అకౌంట్ లో చిత్ర యూనిట్ రక్తంతో తడిచిన ఖడ్గాన్ని సముద్రంలో కడుగుతున్న ఓ షార్ట్ క్లిప్ ను రిలీజ్ చేసింది. ఈ క్లిప్ చాలా వైరల్ అవుతుంది. ఈ షార్ట్ క్లిప్ చూసిన అభిమానులు సింహాద్రిలో కత్తిని గుర్తు చేసుకుంటున్నారు. ఆ సినిమాలాగే ఈ సినిమా కూడా పెద్ద విజయం సాధిస్తుందని, సింహాద్రి సెంటిమెంట్ మళ్ళీ వర్కౌట్ అవుతుందని అభిమానులు అంటున్నారు.